హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారు. ఇక ఇక బాబాగారి సందేశం, మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎన్నో రోజుల నుంచి బాబా నాకు అసలు శుభవార్తలు వస్తాయా అని ఎంతగానో ఆశతో ఎదురు చూస్తున్నావు కదమ్మా. బాబా, నా జీవితం అంతా కూడా ఇలాగే ఉండాలా? నా జీవితం అంతా కూడా కష్టాలేనే బాబా, ఇక ఆనందం అనేది రాదా బాబా? ఒకవేళ ఆనందం వచ్చినా సరే చుట్టపు చూపులాగా వచ్చి వెంటనే వెళ్ళిపోతుంది. ఏమిటి తండ్రి ఇది? అసలు ఈ కష్టాలు, ఓటమిలు నాకు మాత్రం ఎందుకు? ఇవి మాత్రం శాశ్వతంగా నాతోనే ఉండిపోతున్నాయి. నా జీవితంలో ఇంతేనా సాయి తండ్రి? మార్పు అనేది రాదా? అసలు ఎందుకు బాబా ఈ కష్టాలు? నేను కూడా చెప్పాలి అంటే ఈ కష్టాలకి నేను అలవాటు పడిపోయాను బాబా. ఆనందాల కోసం ఎదురు చూడండి మీ మనస్సాను. మళ్ళీ నాలో కొత్తగా ఆశలు రేపడానికి శుభవార్త విను బిడ్డ, శుభవార్త చెబుతాను అని నా ముందుకు వచ్చారా తండ్రి? శుభవార్తలు ఎందుకు ఎప్పుడు వస్తాయో తెలియటం లేదు. నా జీవితం కూడా మారటం లేదు బాబా. ఇక మీదట నా జీవితంతో ఎందుకు బాబా ఇలా ఆడుకుంటున్నారు అని నన్ను అడుగుతున్నావా తల్లి? దీనంగా కూర్చొని నా వైపు చూస్తున్నావా తల్లి? ఇప్పుడు నీ మాటలు వింటూ ఉంటే నీ మనసులో పూర్తిగా నిరాశ నిండిపోయిందని అర్థమవుతుందమ్మా. నీ ఎదురు చూపులకి ఎలాంటి మంచి ఫలితం రాలేదు అని బాధపడుతున్నావుగా తల్లి. ప్రతి మనిషికి కూడా ఎన్నో ఆశలు, కోరికలు కలిగినట్టు అన్నీ ఉంటాయమ్మా. అవన్నీ కూడా తీరాలి అన్న ప్రతి ఒక్క కోరుకుంటారు. కోరికలు లేని వారు ఎవరు ఉంటారు చెప్పు తల్లి. కానీ వారిలో కేవలం కొంతమందికి మాత్రమే అదృష్టం అనేది దక్కుతుంది. వారు కష్టపడుతూ ఉంటారు. ఈ అదృష్టం దక్కిన వారు కూడా ప్రతిరోజు కూడా కష్టపడిన వారు తల్లి. అందుకే వారి జీవితం అనేది ఎప్పుడు చాలా సంతోషంగా ఉంది. నువ్వు కూడా ఎంతో కష్టపడుతున్నావమ్మా. ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది అందుకునే సమయం వచ్చేసింది తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరికి వచ్చి ఇలానే అంటున్నావు కదమ్మా, సాయి తండ్రి, ఈ కష్టాలు ఇక నా వల్ల కాదు, నా కన్నీళ్ళని ఆవిరైపోయాయి బాబా. అసలు నా మనసంతా కూడా గందరగోళంగా ఉంది తండ్రి. మనసుకి ప్రశాంతత లేదు. కంటి నిండా నిద్రలో ఎన్నో రోజులు అవుతుంది తండ్రి. నవ్వుదామన్నా సరే నా వల్ల కావటం లేదు. సరే అన్నం అందరి ముందు నటిస్తామని అంటే అందులో కుదరటం లేదు తండ్రి. అసలు పెదవులు దాటి నవ్వు అనేది బయటకి రావటం లేదు. ఒక్కసారి నా గురించి ఆలోచించింది బాబా. మీరు చూస్తూనే ఉన్నారు కదా నేను ఏ స్థితిలో ఉన్నాను అనేది నాకన్నా మీకే బాగా తెలుసు అని దీనంగా నన్ను అడుగుతున్నావు కదమ్మా, మనసులో అనుకుంటున్నావు కదా. ఇవన్నీ కూడా నాకు అర్థమవుతున్నాయి తల్లి. నేను నేను నీకన్నిటినీ కూడా నా కళ్ళారా చూస్తూనే ఉన్నాను తల్లి. అన్నీ కూడా వింటున్నానమ్మా. నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరికి వచ్చి చెబుతున్నావు కదా, నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు కదా.
మరి నీ మాటలు నేను వినకుండా ఎలా ఉంటాను చెప్పు తల్లి? అర్థం చేసుకోకుండా ఎలా ఉంటాను చెప్పు తల్లి? మరి ఏంటి బాబా, మీరు ఇన్ని చూస్తూ కూడా అర్థం చేసుకొని మరి ఇలా మౌనంగా ఎందుకు ఉన్నారు అని నన్ను అడుగుతున్నావా తల్లి? దిగులు పడకు తల్లి. నీ కష్టాలు, బాధలు, కన్నీరు అన్నిటినీ కూడా తొలగించడం కోసమే కదా ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను తల్లి. ఇక నీ మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దమ్మా. నీ సాయి తండ్రి చెప్పినట్టు చెయ్యి చాలు. ఒక్కసారి నీ సాయిని కళ్ళు మూసుకొని ధ్యానించు తల్లి. నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో అని తలుచుకొని ప్రశాంతంగా ఉండు. ఎవరి మాట కూడా నీకు వినిపించనంత కూడా ప్రశాంతంగా ఉండాలి తల్లి. నువ్వు ధ్యానంలో ఉండమ్మా. ఒక్కసారిగా ఊపిరిని పీల్చుకొని ఒక్కసారిగా వదిలి చూడు. క్షణం నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇప్పుడే నీకు అర్థమవుతుంది. కాబట్టి మనసుని ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచుకోవడానికి చూసుకో తల్లి. అప్పుడే నీ మనసు ఎప్పుడైనా ప్రశాంతంగా ఉంటుందో నీకు అర్థమవుతుంది. ఈ క్షణమే నీవు చేసి చూడు తల్లి. మాటలు వింటూ నన్ను చూస్తూ ఉన్నావు కదా, ఎంతకంటే మంచి సమయం ఇంకేమీ ఉండదు తల్లి. ఒక్కసారి కళ్ళు మూసుకొని నా రూపాన్ని తలుచుకొని ఒక్కసారిగా ఊపిరి పీల్చుకొని వెంటనే వదిలే తల్లి. నీ జీవితం యొక్క సంతోషంగా ఉంటుందో నీ కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తుంది తల్లి. అవును కదా తల్లి, గాలి పీల్చావా వదిలేవా నువ్వే చెప్పమ్మా. ఇప్పుడు నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇక ఎలాంటి సందర్భంలో మనసు ప్రశాంతంగా ఉన్న ఈ సమయంలోనే ఒకసారి కళ్ళు మూసుకొని నా మాటలని నీ మనసులోనే మొక్కలుగా నాటుకోమ్మా. భూమిలో ఎలా అయితే విత్తనాలని నాటుకుంటావో నా మాటల్ని కూడా విత్తనాల్లాగా తీసుకొని నీ మనసులోనే నాటుకో తల్లి. ఇంకా అంతటితోటి సరిపెట్టుకోవద్దు. ఇక ఈరోజు మొదలుకొని నా మాటల్లో అనేటివి ఈ మొక్కలకి సంతోషమని నీరు పోయి తల్లి. ఆ తర్వాత సంతోషం అనే నీటిని పోసిన పోసిన తర్వాత ఆ మొక్కలు చిన్న చిన్నవిగా వృద్ధి చెందుతూ ఒకరోజు నీకైన రోజు విరిసిన పువ్వుల్లాగా సువర్ణ ద్రవ్యాలతోటి చాలా ఆనందంగా స్వచ్ఛంగా ఉంటాయమ్మా. అవును తల్లి, నువ్వు ఎలా అయితే ఒక మొక్కను నాటి నీటిని పోస్తావో అది ఏదో ఒక రోజు విరిగి పెరిగి పెరిగి పెద్దదై ఒక చెట్టులాగా మారి మహావృక్షంలా మారిపోతుంది. ఒక విత్తనమే అలా మారినప్పుడు నా మాటలని మనసులో పెట్టుకొని వాటిని సంతోషం అనే నీరును పోస్తూ ఉంటే నువ్వు ఎంతో మంచిగా చేరుతాయి. అవును తల్లి, నీ సాయి తండ్రి చెప్పేది అర్థమవుతుంది కదమ్మా. ఇక నువ్వు దేనికి కూడా అనవసరంగా ఆలోచించడం వలన ఏది కూడా మారదు అని గుర్తుపెట్టుకో తల్లి. ఇక జరగవలసింది కూడా ఏది కూడాను ఆపలేవు కదమ్మా. కాబట్టి అనవసరంగా ఆలోచించడం వదిలేసే తల్లి. ఆ ఆలోచనలన్నింటినీ కూడా నీ నుంచి దూరంగా విసిరేసాయి. అప్పుడు నీ మనసు అనేది కాస్త తేలిక పడుతుంది. నిజమే కదమ్మా, ఒకసారి ఆలోచించుకో తల్లి. అనవసరమైన వాటి గురించి ఆలోచించడం మానేసి నీకు ఏదైతే అవసరమో, ఏం చేస్తే నీ జీవితానికి మంచి జరుగుతుందో, ఏం చేస్తే నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉంటారు, వాటి గురించి మాత్రమే ఆలోచించుకో తల్లి. అప్పుడే కదమ్మా జీవితం సంతోషంగా ఉంటుంది. ఇక నీ ఆశలు కోరికలు అన్నీ కూడా జరుగుతాయి అని నమ్మకం పెంచుకో తల్లి. ఇక అప్పుడు నువ్వు ఎంతో ఆనందంగా ఉండగలుగుతావు. ఇప్పుడు నీ మనసులో బాధ, చీకాకులు, వేదన ఏవీ లేవు కదా తల్లి. నీ సాయి తండ్రి మాటలు విన్నాక మనసు అనేది కాస్త తేలిక పడింది కదమ్మా. ఇలానే ఉంచుకున్నావు అంటే నీ జీవితం ఇంకా సంతోషంగా మారుతుంది తల్లి. ఇక నేను చెప్పాలి అనుకున్నది ఏమిటి అంటే కనుక May పద్దెనిమిదో తారీఖున నువ్వు వినాలి అనుకున్న మూడు శుభవార్తలు కూడా వింటావు తల్లి. ఒకటి కాదు, రెండు కాదు, ఒకే రోజున నువ్వు మూడు శుభవార్తలు వినబోతున్నావు. అవి ఏంటి బాబా అనేది కాస్త సందేహం అనేది నీ మనసులో మెదులుతుంది కదా తల్లి. చాలా ఆతృతగా ఉంది కదా, చెప్తాను విను తల్లి, శ్రద్ధ పెట్టి వినమ్మా. నీ కోరికల్లో మూడు కోరికలు. మొదటి కోరిక ఏంటో తెలుసా? నీ బంధం గురించే కదమ్మా. నీ బాధ, కష్టం, నష్టం, సంతోషం అన్నీ కూడా ఆ బంధం గురించే కదా. నీ బంధంతోనే కదా ఇవన్నీ కూడా ముడిపడి ఉన్నాయి. అందుకే నువ్వు కోరుకున్న బంధంలోనే మార్పు అనేది రావాలి అనే కదమ్మా నువ్వు ఆశపడుతున్నావు. ఇక సరే తల్లి, నీ మాట ఎప్పుడైనా సరే నేను కాదని అనను చెప్పానా? అది కొద్ది రోజులలోనే నీ బంధంలోనే మంచి మార్పు అనేది నీ కళ్ళతోటి నువ్వు చూడబోతున్నావు తల్లి. ఎవరైతే నిన్ను వద్దనుకొని నిన్ను అపార్థం చేసుకొని నీ బంధం నుండి విడిపోయిందో ఆ బంధం నువ్వే కావాలి అని నీ మంచితనం తెలుసుకొని నీ కోసం నిన్ను వెతుక్కుంటూ రాబోతుందమ్మా. ఇది నీ జీవితంలోనే జరగబోయే మొదటి శుభవార్త తల్లి. బాబా మీరు చెప్పేదంతా కూడా నిజమేనా? ఇది జరిగితే ఎంతకన్నా సంతోషం ఏముంది బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. అలానే జరుగుతుందమ్మా, సంతోషంగా ధైర్యంగా ఉండు. ఇక నువ్వు వినబోయే రెండో శుభవార్త ఏమిటి అంటే శ్రద్ధగా విను. అదేమిటి అంటే చాలా ముఖ్యమైనది, నీ సంతానం. అవును కదమ్మా, నీ సంతానం గురించే కదా తల్లి నీ బాధంతా. నీ సంతానం అనేది నీకంటే పాప లాంటి వారమ్మ. నీ పిల్లల్ని నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నావో నాకు తెలుసు తల్లి. ఇక వాళ్ళ జీవితంలో మంచి స్థాయిలో ఉండబోతున్నారు. నా మాటలు అస్సలు పొల్లుపోదమ్మా, అది అలానే జరుగుతుంది తల్లి. నీ పిల్లలు మంచిగా జ చదవాలి అనుకున్న, వారి భవిష్యత్తు మంచిగా ఉండాలి అనుకున్న, వారు చాలా విషయంలో జాబ్ విషయంలో కానీ ఏదైతే నీ బిడ్డల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావో అది ఖచ్చితంగా మంచిగా ఉంటుందమ్మా. దాని నుంచి వచ్చిన మార్పు అనేది చాలా మంచిగా ఉంటుంది తల్లి. పిల్లలు నువ్వు కోరుకున్నట్టుగానే భవిష్యత్తులో చాలా అంటే చాలా ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. వాళ్ళ సంతోషమే కదా నీ సంతోషం, నీ సంతోషమే కదా నీ సాయి తండ్రి సంతోషం తల్లి. కాబట్టి నీ బిడ్డలు మంచిగా ఉండేలాగా, వారి భవిష్యత్తు మంచిగా ఉండేలాగా నేను చూసుకుంటానమ్మా. ఇక ఇప్పుడు నీ మనసు చాలా కుదుట పడుతుంది కదమ్మా. ఇక మూడో శుభవార్త ఏంటో చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. ఆకలిది డబ్బు. డబ్బు అనేది లేకపోతే ఎక్కడ కూడా విలువ ఉండదు కదమ్మా. ఎక్కడ కూడా పని జరగదు కదా. ఏది కావాలని సరే ధనంతోనే ముడిపడి ఉంటుంది. ఇక ఇప్పుడు నీకు ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడబోతుందమ్మా. ఆకస్మిక ధనలాభం అనేది కలగబోతుందమ్మా.
ఏంటి బాబా మీరు చెప్పేది? మా అప్పులన్నీ తీరబోతున్నాయా? మంచి రోజులు రాబోతున్నాయా? నాకు ఒక ఇబ్బందులో కల్లా డబ్బే బాబా, అప్పుల్లో కూరుకుపోయి ఉన్నాను తండ్రి. ఈ డబ్బు లేకనే కదా నా పిల్లల భవిష్యత్తు ఇలా ఉంది. ధనం లేకే కదా నా బంధంలో ఎలా ఇలా పెడముఖంగా ఎడముఖంగా ఉంది నా. కాబట్టి నాకు ఈ డబ్బు అనేది కోరిక తీర్చు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. కానీ ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, ఏదైనా సరే మితంగానే ఉండాలి. అది దాటింది అంటే, ఆ పరిధి దాటిందంటే దాన్ని పట్టుకోవడం ఆపడం ఎవరి వల్ల కూడా కాదు తల్లి. నువ్వు సంతోషంగా ఉండాలి అంటే నీకు ఎంత మాత్రం కూడా ఖర్చు అవుతుందో అంత మాత్రమే ఖర్చు పెట్టు తల్లి. అలా కాదు అని దాన్ని ధనం ఉంది కదా అని చెప్పి నీకు ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు పెట్టావు అంటే ధనం మంచి నీళ్ళ ఖర్చు అయిపోతుందమ్మా. నీ సంతోషం కూడా అక్కడితో ఆగిపోతుంది. వచ్చిన ధనాన్ని సద్వినియోగం చేసుకొని నీ జీవితాన్ని ఆనందంగా గడుపు తల్లి. ఇంకా ఈ మూడు శుభవార్తలు వినబోతున్నావు తల్లి. ఈ బాబా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. అన్ని విషయాలలో కూడా మంచి జరగబోతుందమ్మా. సంతోషంగా ఉండు. నీ సాయి తండ్రిని తోడుగా ఉన్నాడు కదమ్మా. ఎలాంటి దిగులు, బాధ, భయం అస్సలు పెట్టుకోవద్దు. ధైర్యంగా ఉండు తల్లి అన్నారు కదండి మన బాబాగారి సందేశం. బాబాగారు May పద్దెనిమిదవ తారీఖున మూడు శుభవార్తలు అయితే వినబోతున్నారని అంటున్నారు. అది ఖచ్చితంగా బాబాగారు చెప్తున్నారు అంటే జరిగే తీరుతుందండి. మూడు శుభవార్తలు మనందరికీ కూడా ముఖ్యమైనవే కదండి. మన బంధం గురించి, సంతానం గురించి, ఈ మూడిటి మీద కూడా ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే భయము, ఆందోళన కూడా ఉంటుందండి. మన భవిష్యత్తు గురించి, మా బంధం ఎలా ఉంటుందో లేదో, సంసారం ఎలా సాగుతుందో లేదో, లేదంటే అప్పులు ఎలా తీరుతాయో లేదో, ధనం ఎలా వస్తుందో అని ఇలా ఎవరికైతే వారికి తగ్గట్టుగా సమస్యలు అనేటివి ఉంటూ ఉంటాయి. అన్నిటి విషయాల్లో కూడా మనకు మంచి జరగబోతుంది అని మన బాబాగారు మనందరికీ కూడా స్వచ్ఛ ప్రమాణం చేసి మంచి సందేశం అందించారండి. కొంతమంది అనుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి ఎటువంటి శుభవార్త రాలేదు అని. కొంతమందికి రాకపోయినా కొన్ వందలో యాభై మందికి అయినా వస్తుందండి. మిగతా యాభై మందికి ఒక్కరోజు రావచ్చు ఫ్రెండ్స్. అలా అని డీలా పడిపోకండి, ధైర్యంగా ఎదురు చూడాలి. బాబాగారు మనకు ఆలస్యమైనా సరే మంచి చేస్తారు. ఈ బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మనకు మన జీవితంలో వర్తిస్తుందండి. మనం చేసిన ప్రతి ఒక్క బాబాగారి మనం ఏది చేసినా సరే మనకు తోడుగా ఉంటుంది. మన మాటల్లో బాబాగారు కూడా మనకు ఏ విధంగానైనా సరే సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. కాబట్టి కోరికల్లో మూడు కోరికల్లో మన కోరికలన్నీ కూడా ఇవన్నీ కూడా మనకు మన జీవితంలో వర్తిస్తాయి. మన జీవితంలో మన కోరికలు తీర్చడానికి బాబాగారు కష్టం సంతోషం తీర్చడానికి ఆ బాబా మన అన్ని కోరికలు నెరవేరుస్తాడు. ఇవన్నీ కూడా మన బంధంతో ముడిపడి ఉంటాయి. కాబట్టి మనం కోరుకున్న బంధంలో మార్పు అనేది రావడా రావాలని మనం ఆశపడుతూ ఉంటాం కదా. ఇక సరే కోరికలన్నీ కూడా ఎప్పుడు కూడా నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.